Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం శ్రీనివాస మంగాపురం వచ్చాం ఫ్రెండ్స్. ఇది అలిపిరి నుంచి ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్, శ్రీవారి కాలినడక మార్గంలో వెళ్ళే రూట్లో. సో ఫ్రెండ్స్, ఇక్కడికైతే నేను వచ్చాను. ఇది పైకి అయితే వైకుంఠ దర్శనానికి వెళ్ళలేకపోయాను ఫ్రెండ్స్, అందుకోసం అని చెప్పి నాకు టికెట్స్ దొరకలేదు. సో అందుకోసం అని చెప్పి ఇక్కడ సేమ్ పైకి మాదిరిగానే ఇక్కడ కూడా వైకుంఠ ద్వారం నుంచి దర్శనం ఉంటుంది ఫ్రెండ్స్. సో వచ్చాను ఫ్రెండ్స్ ఇక్కడ దర్శనం చేసుకుందామని. సో చాలా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ గోపురం వాటర్ అయితే లేవు ఫ్రెండ్స్, ఈ కోనేరులో వాటర్ అయితే కనిపించట్లేదు. సో ఇక్కడైతే సిచ్యువేషన్ అయితే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. సో అలంకారం కూడా చాలా చాలా బాగా చేస్తున్నారు ఫ్రెండ్స్. లోపలైతే ఇది వీడియో లోపల తీసే పరిస్థితి అయితే లేదు ఫ్రెండ్స్, లేకపోతే నేను వీడియో చూపించేవాడిని. సో ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇప్పుడు బయటకు వస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే బయటకు వచ్చి లోపల అయితే సిచ్యువేషన్ అది ఫ్రెండ్స్ చాలా చాలా బాగుంది. సో బయటకు వచ్చాను ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం చేసుకుని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను ఫ్రెండ్స్. పైకి వెళ్ళలేకపోయాననే బాధ కంటే సో ఇక్కడైతే చాలా బాగుంది. సో హ్యాపీ ఫ్రెండ్స్ నేనైతే. సో పైకి సిచ్యువేషన్ అయితే పైకి అయితే ఎవరిని వెళ్ళలేయటం లేదు ఫ్రెండ్స్, టికెట్ ఉంటేనే అలౌ చేస్తున్నారు. సో టికెట్ లేకపోతే ఈ టోల్ గేట్ దగ్గర నుంచి తిరిగి వెళ్ళిపోవాలి వెనక్కి. సో నేను కూడా వెళ్ళాను ఫ్రెండ్స్. అక్కడ కూడా ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను ఇస్తాను ఫ్రెండ్స్. ఇంకా నార్మల్ అప్డేట్స్ అయితే ఏం లేవు ఫ్రెండ్స్ కొత్తవి. థర్డ్ వరకే టికెట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఈ లోకల్ కానీ నార్మల్ దర్శనం కానీ ఇంకొకటి ఆన్లైన్ దర్శనం కానీ కంప్లీట్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఈ ఫోర్త్ నుంచి ఇంకా ఆన్లైన్ దర్శనం ఆన్లైన్లో ఇంకా టికెట్స్ అనేది ఓపెన్ రిలీజ్ చేయలేదు. సో ఫ్రెండ్స్, నేను అప్డేట్ అయితే ఇస్తాను, చూస్తూనే ఉన్నాను మీరు. నెక్స్ట్ ఎప్పుడు ఫోర్త్ నుంచి రిలీజ్ అవుతాయా, ఎప్పుడు ఫ్రీ టోకన్స్ ఇస్తారనేది కూడా మీకు అప్డేట్ ఇస్తాను నెక్స్ట్ వీడియోలో, తప్పకుండా చూస్తూనే ఉండండి. సో ఫ్రెండ్స్, ఇంకొకటి చూడండి ఫ్రెండ్స్, నేను టోల్గేట్ దగ్గర ఇది మీరు చూసేది అలిపిరి దగ్గర ఫ్రెండ్స్, కాలినడక నడిచిపోయే మార్గంలో జస్ట్ ఇక్కడ ఒక మినీ టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న అలంకారం ఫ్రెండ్స్ చూడండి. ఇది ఫ్రెండ్స్ చూస్తున్నాను ఫ్రెండ్స్.